హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెండు సెంట్లు అలాగే మూడు సెంట్లు ఇంటి స్థలం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ ఏపీ ప్రభుత్వం ఒక సూపర్ అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో ఇంటి స్థలాలు అనేది తీసుకుని ఉండి ఖాళీగా ఏదైతే లేఅవుట్లు అనేది ఉన్నాయో అలాగే ఇప్పటివరకు ఇంటి స్థలం అనేది తీసుకుని ఉండి ఎవరైతే ఇల్లు అనేది కట్టకుండా అలాగే వదిలేస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి పాత లేఅవుట్లు అన్నింటినీ రీలేఅవుట్లు చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే గతంలో ఏదైతే లేఅవుట్లు ఉన్నాయో ఈ యొక్క లేఅవుట్లు మొత్తాన్ని రీలేఅవుట్ అనేది చేసి ప్రస్తుతం మరొకసారి కొత్తగా అందరికీ ఇంటి స్థలాలు అయితే కేటాయించబోతున్నారు. ఈ యొక్క ఇంటి స్థలాలు అనేది ఏ విధంగా కేటాయించబోతున్నారు, ఆల్రెడీ తీసుకున్న వారికి ఏ విధంగా కేటాయిస్తారు, ఇప్పటి వరకు ఇంటి స్థలాలు అనేది కేటాయించిన వారికి సంబంధించి ఏ విధంగా ఇంటి స్థలాలు అనేది కేటాయిస్తారో ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఆన్లైన్ లో తక్కువ ధరకి షాపింగ్ చేయాలని అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ కి సంబంధించిన లింకులు నేను మీకైతే షేర్ చేస్తాను. అప్పుడు మీరు వెంటనే బుక్ చేసుకున్నట్లయితే మీకు ప్రోడక్ట్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే, నిన్నటి రోజున శాసనసభ సమావేశంలో జరిగిన కీలక అప్డేట్ లో మంత్రి పార్థసారథి గారు ఈ యొక్క అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో చాలా మందికి సంబంధించి ఇంటి స్థలాలు అనేది కేటాయించడం జరిగింది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో సెంటు స్థలం అనేది కేటాయించడం జరిగింది. అలాగే పట్టణ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో ఒకటిన్నర సెంట్లు, మరికొన్ని ప్రాంతాల్లో రెండున్నర సెంట్ల వరకు ఇంటి స్థలాలు అయితే కేటాయించడం జరిగింది. అయితే కొన్ని కారణాల కారణంగా ఆ యొక్క లేఅవుట్లలో ఇంటి స్థల నిర్మాణాలు అయితే ప్రారంభించలేదు. అలాగే మరికొన్ని కోర్టు కేసులు అనేది అలాగే ఉండిపోవడంతో లబ్ధిదారులకు ఇంటి స్థలాలు అనేది కేటాయించినా కూడా వారందరికీ సంబంధించి ఇంకా ఇంటి నిర్మాణ పనులు అయితే ప్రారంభించలేదు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఖాళీగా ఇంటి స్థలాలు ఎవరైతే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఖాళీగా ఉన్న లేఅవుట్ల మొత్తాన్ని రీ లేఅవుట్ అనేది చేసి లబ్ధిదారులకు రెండు రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటి స్థలాలు అనేది వారికి అయితే అందజేయబోతున్నారు. ఏ విధంగా అందజేయబోతున్నారు అంటే ఉదా ఉదాహరణకు మీ యొక్క ప్రాంతంలో యాభై మందికి సంబంధించి ఒక లేఅవుట్ అనేది ఉందనుకున్నాం. అందులో మీకు యాభై మందికి సంబంధించి ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటు చొప్పున ఇల్లు నిర్మాణాలకు సంబంధించిన స్థలం అనేది కనుక కేటాయించి ఉన్నట్లయితే ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటి నిర్మాణ పనుల అవకాశం అనేది కల్పించబోతున్నారు. కాబట్టి ఈ యొక్క లేఅవుట్ మొత్తంలో ఎవరికైతే ఒక్కొక్క సెంటు ఇంటి స్థలం అనేది ఇచ్చున్నారో ఆ యొక్క ఇంటి స్థలానికి సంబంధించి ఒక సెంటు అనేది తొలగించి ఆ యొక్క ఒక సెంటు స్థానంలో రెండు సెంట్లు అంటే రెండు సెంట్లు స్థలం అనేది వచ్చే విధంగా ఎక్స్టెన్షన్ అనేది అయితే చేయబడుతుంది. ఈ విధంగా యాభై మందికి కేటాయించిన ఈ యొక్క లేఅవుట్ మొత్తంలో ఇరవై మందికే కేటాయించడం జరుగుతుంది. మిగతా ఇరవై ఐదు మంది ఎవరైతే ఉన్నారో వారికి కొత్త లేఅవుట్ లో కొత్తగా ఒక్కొక్కరికి రెండు సెంట్లు అలాగే మూడు సెంట్లు ఈ విధంగా ఇంటి నిర్మాణానికి సంబంధించిన స్థలం అనేది అయితే వారికి అయితే కేటాయించడం జరుగుతుంది. అంటే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఇంటి స్థలం అనేది కేటాయించి ఉండి ఇంటి స్థలంలో ఎటువంటి ఇల్లు అనేది నిర్మించకుండా ఉన్నా, ఖాళీ అయిన లేఅవుట్లలో ఇంకా ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించకపోయినా అటువంటి వారందరికీ సంబంధించి ఒక సెంటు ఇంటి స్థలం వచ్చిన వారందరికీ రెండు సెంట్లు ఇంటి స్థలం ఇస్తారు. అలాగే రెండు లేదా రెండున్నర సెంట్లు ఎవరైతే పొందున్నారో అటువంటి వారందరికీ మూడు సెంట్లు ఇంటి స్థలం అనేది కేటాయించి ఆ యొక్క లేఅవుట్ మొత్తాన్ని రీలేఅవుట్ అనేది చేసి మరొకసారి ఈ యొక్క కొలతలు అనేది మార్చి వారందరికీ సంబంధించి ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఈ విధంగా త్వరలోనే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క లేఅవుట్ల మొత్తాన్ని రీలేఅవుట్ అయితే చేయబోతున్నారు. అంటే ఇది ఎవరైతే ఇంటి స్థలం ఇప్పటికే మీరైతే తీసుకునే ఉండంటే మీకు ఇంటి స్థలానికి సంబంధించిన పట్టాలు అనేది ఇచ్చి ఉండి మీకు ఇంటి స్థలం అనేది కేటాయించున్నారో అటువంటి వారందరికీ సంబంధించి. ఇకపోతే రెండు సెంట్లు మూడు సెంట్లకు సంబంధించి ఈ మధ్య కాలంలో ఎవరైతే అప్లై అనేది చేసుకునే ఉండి ఎలిజిబిలిటీ లిస్ట్ లో పేర్లు అనేది వచ్చున్నాయో వీరందరికీ సంబంధించి కొత్త స్థలాలు అనేది కేటాయించి ఆ యొక్క స్థలాలలో ఈ యొక్క ఇంటి నిర్మాణానికి అవసరమైన స్థలం అనేది వారి యొక్క పేరు మీద రిజిస్ట్రేషన్ అనేది చేసి వారికి ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే త్వరలో అయితే కల్పించబోతున్నారు. ఇది టోటల్ గా ఇంట్లు ఇంటి స్థలాలకు సంబంధించి. ఇలాంటి తాజా అప్డేట్స్ ఇంకా మీకు ఫాస్ట్ గా కావాలనుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్ వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ఇంకా ఫాస్ట్ అప్డేట్స్ మీకైతే రావడం జరుగుతుంది.